Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ కోడలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఆర్ఆర్ వాళ్ళు ఉన్నాయన్న.
రెండు ఆరు ఆరు పళ్ళ. యా ఊరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఎంత రేటు ఇవి?
రేటు ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒకటి ఇరవై చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. అడిగిరు ఎవరైనా?
అడుగుతున్నారన్నా?
ఎంత అడుగుతున్నారు?
ఒకటి మూడు ఒకటి రెండు అడుగుతారు.
ఒకటి మూడు ఒకటి రెండు అడుగుతున్నారు. మరి మీరే ఆడుకున్నారు మళ్ళా?
ఒక లక్ష మూడు వేలు, ఒక లక్ష రెండు వేలు అడుగుతున్నారు. మేము ఒకటి పది అయితే ఇస్తాం అనుకున్నాను.
ఒకటి పది అయితే ఫైనల్ ఇస్తావు. ఏం పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డిగా. నెంబర్ చెప్తా, చెప్పు. Six three zero three nine four double seven double zero. Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. తను కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.